రుషికొండపై ఏడాదికి ఏడు కోట్ల ఆదాయం వచ్చే రిసార్ట్స్ ను వైకాపా పాలకులు కూల్చేశారు. అభివృద్ధి పేరుతో నాలుగు వందల యాభై మూడు కోట్లు వెచ్చించి ప్యాలెస్ నిర్మించారు. ఇప్పుడు కేవలం విద్యుత్ బిల్లులకే ఏడాదికి కోటిన్నర చెల్లించాల్సిన పరిస్థితి తీసుకొచ్చారని పవన్ కళ్యాణ్ అన్నారు.
రుషికొండపై నిర్మించిన విలాసవంతమైన భవనాలు, అత్యాధునిక వసతులను మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, జనసేన ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలతో కలిసి ఆయన పరిశీలించారు. విజయనగర, బొబ్బిలి, కళింగ, గజపతి పేరిట ఉన్న నాలుగు బ్లాకుల్లో బాత్ టబ్బులు, ఆటోమేటిక్ డోర్ కర్టన్లు, అధునాతన ఫ్యాన్లు, సమావేశ మందిరాలు, లివింగ్ గదులను పరిశీలించారు. వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి నివాసంగా వినియోగించుకునేందుకు రుషికొండ భవనాలు విలాసవంతంగా నిర్మించింది. నాటి పాలకులు ఇంటీరియర్ డెకరేషన్ కోసం ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. విద్యుత్, జీవీఎంసీ, ఉద్యాన, పర్యాటక శాఖల నిధులను మళ్లించి భవన నిర్మాణం కోసం వెచ్చించారు. ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్లు మట్టిని తవ్వి అమ్ముకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శాసనసభ శీతాకాల సమావేశాల్లోపు ఈ భవనాలపై ఒక నిర్ణయం తీసుకుంటాం అని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
చాలా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు పెట్టి కట్టారు. అరవై తొమ్మిది ఎకరాల్లో ఏడు బ్లాకులు, ఏడు start with seven blocks seven blocks నిర్మాణానికి వాళ్ళు చేశారు. అది కూడా ఏం చేశారంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ జీవోలో ఏముందంటే existence I mean redevelopment of existence resort, that's how they have raise the bill. దాంట్లో రెండు బ్లాకులే పెట్టారు. ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే సెవెన్ బ్లాక్స్ లో సెవెన్ బ్లాక్స్ లో బడ్జెట్ ఒకదానికి తొంభై పైన, ఇంకో దానికి డెబ్బై పైన, టూ ఫేజెస్ లో ఇంతే. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి సెవెన్ బ్లాక్స్ ప్లాన్ చేశారు. కట్టేటప్పటికి అది ఆ సెవెన్ బ్లాక్స్ కే పూర్తి చేయాలి. నా నాలుగు బ్లాకులకి అంటే మనం చూస్తే నాలుగు అంటే నాలుగు బ్లాక్ అంటే బిల్డింగ్ కాదు, residential block is one, C M O office is one, ఇవన్నీ కూర్చొని అలాగా వాళ్ళు ఏడు బ్లాకులు ప్లాన్ చేసుకుంటే నాలుగు బ్లాకులే కట్టారు. ఏడు బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజ్ యాభై మూడు కోట్లు. సో రెండు కొంచెం అటు ఇటుగా పెడితే నూట అరవై కోట్లు పై చిలుకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్. అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒక రెండింతలు అవుతుంది అనుకో. కానీ ఇది నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. Not even for the entire seven blocks, it is only four blocks. నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. ఒరిజినల్ ప్లాన్ తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని ఒక గత కాలం రానివ్వలేదు. ఇప్పుడు ఏమైపోయింది, ఒక డ్యామేజ్ జరిగిపోయింది.